ZB nine news కి స్వాగతం. బుడమేరు వరద ప్రభావంతో విజయవాడ నీట మునిగింది. సింగ్ నగర్ లో ఇళ్లు జగ్బ జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. ఆదివారం మధ్యాహ్నం సింగ్ నగర్ లో పర్యటించిన ముఖ్యమంత్రి చంద్రబాబు బాధితులకు భరోసా కల్పించారు. ఆ తర్వాత అర్ధరాత్రి దాటిన తర్వాత కూడా మరోసారి అక్కడికి వెళ్లి వారికి ధైర్యం చెప్పారు. బాధల్లో ఉన్న ప్రజలకు ధైర్యం చెప్పాలనే అర్ధరాత్రైనా ముంపు ప్రాంతాల్లో పర్యటించినట్లు చెప్పారు. సమయం కొంచెం ముందు వెనకైనా వరద నీటిలో చిక్కుకున్న ప్రతి ఒక్కరిని కాపాడుకుంటామని స్పష్టం చేశారు. తాను ఇక్కడే ఉండి సహాయక చర్యలను పర్యవేక్షిస్తానని తెలిపారు. సాధారణ పరిస్థితి నెలకొనే వరకు కూడా పనిచేస్తామని చంద్రబాబు భరోసా కల్పించారు. విజయవాడ కృష్ణలంకలోని ముంపు ప్రాంతాల పర్యటన తర్వాత ఇబ్రహీంపట్నం వెళ్లారు. అక్కడ వరద ఉధృతిని చంద్రబాబు స్వయంగా పరిశీలించారు.